తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అసలు ఈ పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు మనకి తెలియజేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు తొలి తెలుగు జ్యోతిష్య పండితురాలు, పంచాంగంకర్త డాక్టర్ ఈడుగంటి పద్మజారాణి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం
మేడం. మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అసలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
తులారాశి వాళ్ళకి సంవత్సరం ప్రారంభం నుంచి మే దాకా, అలాగే మే నుంచి డిసెంబర్ దాకా రెండు భాగాలుగా తీసుకున్నట్లయితే, ప్రథమ భాగం ద్వితీయ భాగంగా తీసుకున్నప్పుడు ఈ గురుడి యొక్క మూమెంట్స్ ఒకటి, అలాగే ఈ యొక్క శని కానీ రాహుకేతువులు కానీ అవి ఎక్కడున్నాయో అక్కడే ఉంటాయి. ఈ సంవత్సరం అంతా అవేమీ జనవరి నుంచి డిసెంబర్ దాకా మారే అవకాశం లేదు. కానీ గురుడు మాత్రం ప్రారంభం నుంచి జనవరి నుంచి మనకి ఈ మే దాకా ఉన్న సమయంలో ఈ తులారాశి వాళ్ళకి సామాజిక సంబంధాల విషయంలో బాగుంటుంది. అంటే అనుకూలమైన వాతావరణం, ఎవరన్నా వివాహానికి సంబంధించిన విషయాలు కానీ, లేకపోతే ఇష్టపడిన వ్యక్తుల మధ్య కానీ అనుకూల భావన లాంటివి ఏర్పడే అవకాశాలు అనేది మొదటి భాగంలో మనం తీసుకుంటాము. అలాగే సాంఘిక సంబంధాల్లో గుర్తింపు, గౌరవం అనేది కూడా వీళ్ళకి ఏర్పడుతుంది. అలాగే దాంతోపాటుగా రావాల్సిన లాభాలు లాంటివి కూడా వీళ్ళకి చక్కగా అనుకూలంగా అందుతాయి. శ్రమకి తగిన ఫలితం అనేది ఏర్పడుతుంది. అయితే వ్యక్తిగత గౌరవం విషయంలో వీళ్ళు ఆశించిన స్థాయిలో లేకుండా సామాన్యంగా ఉండడం జరుగుతుంది. వ్యక్తిగత గౌరవం విషయంలో కొంత ఎక్కువ శ్రద్ధ చూపించాలి. దా విషయంలో ఏంటంటే ఇతరులకి గౌరవం ఇచ్చి గౌరవాన్ని మనం రిసీవ్ చేసుకునే విధంగా ఆ వైఖరిని అలవరుచుకోవాలి. ఈ శ్రమకి తగిన గుర్తింపు అనేది కొంత వీళ్ళకి పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు అనేవి ఉంటాయి. ఇక దాంతోపాటుగా ఇంకా ఏంటి అంటే వీళ్ళకి వ్యక్తుల సహకారం అనేది బాగుంటుంది. ఏదైనా చిన్న చిన్న ప్రయాణాలు చేయాలనుకున్నా, లేకపోతే ఏదైనా కమ్యూనికేషన్ విషయం, అంటే ఇంతకుముందు ఎవరితోనైనా కమ్యూనికేషన్ విషయంలో ఇబ్బందులు లాంటివి ఏదైనా ఉన్నా ఆ కమ్యూనికేషన్ విషయంలో కూడా వీళ్ళకి అనుకూలమైన సమయంగానే ఈ యొక్క మే దాకా కమ్యూనికేషన్ కానీ, ధైర్యం కానీ, పరాక్రమం కానీ, డెసిషన్ మేకింగ్ కానీ ఇలాంటి విషయాల్లో వీళ్ళకి స్నేహితుల సహకారం కానీ, తోబుట్టువులు వీళ్ళతో ఉండే డీలింగ్స్ కానీ ఇది అనుకూలమైన సమయంగానే దీన్ని వీళ్ళతో చెప్పచ్చు. అంటే వీళ్ళకి ఉన్న సమయం. ఆ తర్వాత నుంచి సంవత్సరం చివరి దాకా ఈ గురుడి యొక్క ప్రభావం వల్ల మళ్ళీ వీళ్ళకి ఎలా ఉంటుందంటే శత్రువుల మీద విజృంభించడానికి కానీ, లేకపోతే శత్రువులతో వీళ్ళకి ఎదురయ్యే ఇబ్బందుల విషయంలో వీళ్ళు నిర్ణయం వీళ్ళు తీసుకోకుండా మిత్రుల సహకారంతో ఏదైనా సమస్య వస్తే పరిష్కరించుకోవాలి తప్ప అది శత్రువుల మీద విజృంభించడం, శత్రువుల మీద కోపాన్ని ప్రదర్శించడం, వీటి వల్ల ఉన్న సఖ్యత అనేది ఇంకా అది ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయన్నది ఖచ్చితంగా జ్ఞాపకం పెట్టుకోవాలి. అంటే ఏదున్నా మంచి మిత్రుల సహకారంతో సమస్యని సాల్వ్ చేసుకోవాలి, మొదటి పాయింట్. రెండోది ఏంటి అంటే ఈ రకమైన అలజడులు ఘర్షణలు లేకుండా వీలైనంత వరకు సామరస్యంగా సమస్యని పరిష్కరించుకోవాలి, అది రెండో పాయింట్. ఇదే కాకుండా వీళ్ళకి ఏంటంటే ఏదన్నా వీళ్ళు ఆశ అనుకున్న దానికంటే ఖర్చులు ఎక్కువైపోయే పరిస్థితులు రావడం, దానివల్ల వీళ్ళకి కొంచెం అంటే అది ఉపయోగపడినా కూడా అది స్థాయికి మించిపోయిన ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆ విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకుంటూ ఇతరుల మోసానికి గురి కాకుండా జాగ్రత్తగా ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంది, అంటే ఆ ఖర్చుల విషయంలో. అలాగే ఆర్థికమైన అంశాలు వీళ్ళకి అనుకూలంగా ఉంటాయి. మాట విలువ బాగుంటుంది. వీళ్ళు చెప్పిన విధానానికి ఏదైనా మాట ఇస్తే మాట మీద నిలబడే విధానం కూడా వీళ్ళకి అనుకూలంగానే ఉంటుంది. కుటుంబ సభ్యులతో వైఖరి కూడా బాగానే ఉంటుంది. కానీ ఏదైనా కొనాలి అనుకున్నప్పుడు కానీ అది విద్య, వాహన విద్యకు సంబంధించిన విషయాలు కానీ, వాహనానికి సంబంధించిన విషయాలు కానీ, గృహానికి సంబంధించిన విషయాలు కానీ, వీటికి సంబంధించిన విషయాల్లో మాత్రం ఖచ్చితంగా మోసాలకి లోను కాకుండా మిత్రుల సహకారంతో వాటిని కొనుగోలు చేయడం లాంటివి. అంటే ఒక వ్యక్తి, ఆత్మీయ వ్యక్తిలాగా ఒక మిత్రుడు ఎవరన్నా సహకరించి దాంతో ముందుకు వెళ్ళినట్లయితే వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది తప్ప లేకపోతే అనవసరమైన మోసాలకు గురయ్యే అవకాశం అనేది కూడా వీళ్ళకి ఉంటుంది. ఇక శని భగవానుడి విషయం తీసుకున్నా కూడా వీళ్ళకి ఎప్పుడు కూడా దీనివల్ల ఏంటంటే సంతానం విషయంలో, సంతానం యొక్క విద్య, సంతానం యొక్క ఆరోగ్య విషయం, వీటి గురించి ఎక్కువ ఆలోచన చేయడం, అలాగే వీళ్ళకి జ్ఞాపక శక్తికి సంబంధించిన విషయాలు కానీ వీటి విషయంలో కూడా వీళ్ళు కొంత శ్రద్ధ అనేది కనబరుచుకోవాలి. ముఖ్యంగా శనికి సంబంధించిన విషయాలైన వాటిల్లో అంటే వాగ్దానాలు ఏదైనా నెరవేర్చుకుపోయి కానీ మాట్లాడవలసిన విషయాల్ని మాట్లాడవలసిన సమయంలో మాట్లాడకపోవడం కూడా సమస్య అవుతుంది. కాబట్టి ఎప్పుడు ఏది మాట్లాడాలో అప్పుడు అది మాట్లాడడానికి అనుకూలమైన సమయాన్ని సృష్టించుకోవడం అనేది, అతి కష్టం మీద పడిన శ్రమకి రావాల్సిన లాభం కూడా ఎక్కువ శ్రమ కోడ్చి అంటే ఇమీడియట్గా రాకుండా కొంత లేటు కూడా వచ్చే అవకాశాలు లాంటివి ఒకటి ఉంది. అలాగే సాంఘిక సంబంధాలు అంటే ఏదైనా కొన్ని జరుగుతాయనుకున్న విషయాల్లో కూడా కొంత పోస్ట్పోన్మెంట్, ఇవన్నీ శని యొక్క ఇండికేషన్స్లో కనబడుతున్నప్పటికీ దాన్ని గురుబలంతో అధిగమించడానికి వీళ్ళు ప్రయత్నం చేసుకోవాలి. అంతేకాకుండా ఈ రాహుకేతుల విషయం తీసుకున్నా కూడా వీళ్ళకి శత్రువుల మీద విజయం సాధించడానికి, తర్వాత ఆరోగ్యపరమైన విషయాల్లో, పోటీల్లో, క్రీడల్లో ఇలాంటి విషయాల్లో వీళ్ళకి కొంత అనుకూలత ఉన్నప్పటికీ చేతిలో ఉన్న ధనాన్ని చివరి రూపాయి దాకా ఖర్చు పెట్టేదాకా తోచని పరిస్థితులు అనేవి కూడా వీళ్ళకి ఎదురవుతున్నాయి ఈ రాహుకేతులు నడుస్తున్నప్పుడు. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అంటే కృత్రిమమైన అంటే కృత్రిమంగా వీళ్ళకి ఆర్టిఫిషియల్గా వీళ్ళకి ఫైనాన్షియల్ ఇబ్బందులు ఏర్పడతాయి. అంటే లేక కాదు, చేతిలో ఉంటుంది. ఏదైనా ఒక వెహికల్లో వాళ్ళు వెళ్ళేటప్పుడు వెహికల్లో ఏదైనా ఇది అయిపోతే దాంట్లో ఇంధనం, వాళ్ళు దిగి ఇంకొకటి దాంట్లో వెళ్ళాలి అనుకున్నప్పుడు ఆ సమయానికి చేతిలో బ్యాంక్ కార్డు ఉంటుంది కానీ డబ్బులు చేతిలో లేకపోవడం, అంటే ఆకస్మికమైన విచిత్రమైన సమస్యలు లాంటివి ఎదురవ్వడం, ఆ డబ్బులు ఆకస్మికంగా చివరి మూమెంట్ దాకా ఖర్చు పెట్టేసే పరిస్థితులు, ఇలాంటి వాటికి అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళంతవరకు డబ్బులు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆకస్మికమైన ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇతరులకి సహకరించేటప్పుడు కూడా వీళ్ళు వీళ్ళ స్థాయి బట్టి సహకరించుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇలాంటివన్నీ కూడా చాలా ముఖ్యమైన విషయాలు.
అలానే ఈ రాశి వారికి వ్యాపారస్తులు కానీ, రాజకీయ రంగానికి సంబంధించండి, అలానే స్త్రీలు వ్యవసాయ రంగానికి సంబంధించి ఏ విధంగా ఉంటుందండి ఈ సంవత్సరంలో?
ఇందులో విద్యార్థులకి, స్త్రీలకి, అలాగే ఈ యొక్క వ్యాపారస్తు అదే వ్యవసాయం వీళ్ళందరికీను, దాంతోపాటుగా ఇంకా మనకి ఏంటంటే ఈ యొక్క రాజకీయ నాయకులకి, కళారంగం అంటే సినిమా, టెలివిజన్ వీళ్ళందరికీ కూడా, ముఖ్యంగా వీళ్ళందరికీ కూడా మనకి మొదటి పార్ట్ బాగుంది కంపారిటివ్లీ రెండో పార్ట్ కంటే. మొదటి పార్ట్ అంటే ఏంటి, జనవరి నుంచి మనకి మే దాకా గురుడు నడిచిన సమయంలో ఆ సమయం వీళ్ళకి అనుకూలంగా ఉంది. అంటే ఏదైనా అవకాశాలు వచ్చినా ఉపయోగించుకోవడం, అవకాశాల కోసం కష్టపడడం, ఈ సమయం అనుకూలంగా ఉందని భావించవచ్చు. ఇక రెండోది ఏంటంటే ఈ యొక్క వ్యాపారస్తుల విషయం తీసుకున్నట్లయితే వీళ్ళకి మొదటి భాగం కన్నా రెండో భాగం బాగుంటుంది
అలానే ఈ రాశి వారికి ఈ సమయం నుంచి ఈ టైంకి జాగ్రత్త అలాంటివి ఏమైనా ఉన్నాయని జాగ్రత్త తీసుకోవాల్సినట్టు
ఉంటుంది. ఎందుకంటే ముఖ్యంగా ఈ యొక్క శని కుజులు కలిసిన టైము ఆ సమయంలో వీళ్ళకి ముఖ్యంగా మార్చి నుంచి ఏప్రిల్ మధ్య సమయాన్ని కూడా తీసుకున్నట్లయితే సంతానానికి సంబంధించిన విషయాల్లో ఎక్కువ వీళ్ళు ఆలోచన చేస్తారు. వాళ్ళ యొక్క ఆరోగ్య విషయం కానీ, వాళ్ళ యొక్క విద్యా విషయాలు కానీ వీళ్ళు ఎక్కువ ఆలోచన చేస్తారు ఆ సమయంలో. ఆ విషయంలో ఒకటి జాగ్రత్త ఒకటి తీసుకోవాలి. అలాగే ఇక తర్వాత వచ్చేసేటప్పటికీ ఈ రాహువును ఈ కుజుడు కలిసిన సమయం, అది ఆ తర్వాత నెక్స్ట్ మంత్ ఏప్రిల్ నుంచి ఈ యొక్క జూన్ మధ్య భాగంలో తీసుకున్నట్లయితే ఆ సమయం కొంతవరకు అనుకూలత ఉన్నట్టుగానే చెప్పచ్చు. అంటే ఆ సమయంలో శత్రువుల మీద విజయం సాధించడానికి కానీ, లేకపోతే అనుకున్న వాటిల్లో ముందుకు వెళ్ళడానికి కానీ కొంతవరకు అనుకూలమైన సమయంగానే దాన్ని మనం భావించవచ్చు.
అంటే ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి అసలు?
ముఖ్యంగా ఈ తులారాశి వాళ్ళకి విష్ణు సహస్రనామాన్ని వినడం వినడం అనేది చాలా మంచి ఇది వీళ్ళకి. దాన్ని వాళ్ళు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు వినడం అనేది ఒకటి చేయాలి. అలాగే విష్ణుమూర్తికి సంబంధించిన మందిరాలు, లేకపోతే వెంకటేశ్వర స్వామికి సంబంధించిన మందిరాలు, విష్ణుమూర్తికి సంబంధించిన పూజలు, అలాగే యొక్క శనివారం ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు ముఖ్యంగా విష్ణుమూర్తిని ప్రధానంగా తీసుకుంటూ వాళ్ళు ముందుకు వెళ్ళినా, వారికి సంబంధించిన స్తోత్రాలు చదివినా, వాటికి సంబంధించిన స్తోత్రాలు లాంటివి ఏదైనా పారాయణ చేసినా, అష్టోత్తరాలు వినా, ఇవన్నీ కూడా వీళ్ళకి అనుకూలంగా చెప్పచ్చు.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.